భారతీయ రైల్వే వ్యవస్థలో మరో అద్భుతం ఆవిష్కృతమైంది. రామేశ్వరం ద్వీపాన్ని భారత ప్రధాన భూభాగంతో కలిపే మరో భారీ వంతెన pamban పూర్తయింది. సముద్రం గుండా ఎలాంటి ఆటంకం లేకుండా నౌకలు వెళ్లేలా ఏర్పాటు చేసిన వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జిని తొలిసారిగా సముద్రంలో పదిహేడు మీటర్ల ఎత్తులో ఐదు వందల యాభై కోట్లతో నిర్మించారు. ఈ క్రమంలో నవంబర్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో తనిఖీలు నిర్వహించినట్లు railway safety commissioner A M Chaudhary తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వంతెనపై వివిధ ప్రాంతాల్లో నడిచి నిర్మాణాన్ని పరిశీలించారు. అనంతరం బ్రిడ్జి మధ్యలో ఉన్న లిఫ్టింగ్ సిస్టమ్ను, మండపం నుండి రామేశ్వరం వెళ్లే హైస్పీడ్ రైల్ ట్రయల్ రన్ను పరిశీలించారు. ఇందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పంచుకున్నారు. కొత్త pamban రైల్వే వంతెన పునాది నిర్మాణాన్ని పరిశీలించామని, లిఫ్టింగ్ సిస్టమ్కు సంబంధించిన ఆపరేషనల్ టెస్ట్ కూడా నిర్వహించామని మధురై డిఆర్ఎం శరత్ శ్రీవాత్సవ వెల్లడించారు. High speed train trial run మండపం నుంచి రామేశ్వరం వరకు తొంభై కిలోమీటర్ల వేగంతో పదిహేను నిమిషాలు పట్టిందని చెప్పారు.